ఇప్పుడు మనం 0.727ని fractions లో ఎలా వ్రాయాలో చూద్దాం. ఇవి నంబర్స్ ఏ ఏ స్థానంలో ఉన్నాయో చూద్దామా ముందు. ఇది 10th place, ఇది 100th place. ఇక్కడ 2, 2 అనేది 1000th ప్లేస్లో ఉన్నది. ఇక్కడ 7 10,000ల స్థానంలో ఉన్నవి. వీటిని డిఫరెంట్ డిఫరెంట్గా కూడా వ్రాయవచ్చు. మనం ఇలా ఆలోచిద్దాం. ఇది 10,000 స్థానంలో ఉన్నది కాబట్టి దీనిని 727 10,000 అనవచ్చు. ఎందుకంటే ఇది చిన్న స్థానము. మనం దీనిని 727/10,000 అని కూడా వ్రాయవచ్చు. చూసారా, ఇది ఏమి చెయ్యకుండానే fractions లా మారిపోయింది. దీనిని ఇంకా సింప్లిఫై చేయాలంటే చేయలేము. ఇది 2తో డివైడ్ చేయబడదు, ఇది 5తో డివైడ్ చేయబడదు, ఇది 3తో డివైడ్ చేయబడదు. అంటే 6తో కానీ 9తో కానీ డివైడ్ చేయబడదు, ఇది 7తో డివైడ్ చేయబడదు. అంటే ఇది బహుశా ప్రైమ్ నంబర్. ప్రైమ్ నంబర్ అంటే తెలుసు కదా, ప్రధాన సంఖ్య కావచ్చు. మనం ఈ విధంగా Decimals ని fractions లో ఎలా మార్చాలో తెలుసుకున్నాము కదా.